మదనపల్లికి సంబంధించి ఎవరికన్నా తక్షణ నందక భూవరం కావాల్సింటే Khadhar Fertilizers. ఈ షాప్ వచ్చేసి ఇది ఈశ్రమ్మ కాలనీ రాగిమాన్ దగ్గర షాప్ అయితే ఉంటుంది. సో షాప్ అడ్రస్ వచ్చేసి ఆల్రెడీ మీకు ఇక్కడ ఉంటుంది. మీకు ఎవరికైనా దూరాభారం నుంచి వచ్చేటోళ్ళు మీరు ఒకసారి ఇక్కడ స్టాక్ ఉందో లేదో కనుక్కొని రండి. సో ఈ డీటెయిల్స్ గురించి అన్న ఒకసారి మారుతారు. మదనపల్లికి సంబంధించి తక్షణ నందక కావాల్సింటే కింద షాప్ అయితే అవైలబుల్ ఉంది మీకు. రాగిమాన్ దగ్గర షాప్ వచ్చేసి. అన్న మన షాప్ అడ్రస్ ఎక్కడన్నా?
నా రాజ్మాన్ గంగమ్మ గుడి దగ్గర Apollo opposite Apollo medical shop ఉంది, దాని ఎదురుగానే షాప్ అన్న.
ఓకే అన్న, మీ షాప్ అడ్రస్ ప్లస్ నెంబర్ చెప్పండి ఒకసారి మీ number.
Nine one five four double zero four one eight four.
Nine one Okay చెప్పండి.
ఇంకోటి కూడా చెప్తా చాలు అదే
మన దగ్గర తక్షణ ఎంత, నందక ఎంత, భూవరం ఎంతనా?
అన్న. తక్షణ మూడు వందల ఎనభై, భూవరం ఆరు వందల యాభై, నందక ఆరు వందల యాభై.
సండే కూడా అవైలబుల్ అన్న స్టాక్ ప్రతిరోజు?
ఇది నా సండే కాదు, ప్రతిరోజు ఎప్పుడైనా మా పండుగలు ఉన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. ఏమి ఇది మదనపల్లిలో Khadhar Fertilizers ఒకటే దొరుకుతుంది.
ఒక్కటే మీరే.
ఇంకో చోట ఎక్కడ దొరికినా కూడా అది డూప్లికేట్ అన్న. అది మెయిన్ ఎట్లా అంటే అట్లా తెప్పించుకొని పేర్లు మార్చి పేర్లు వేసుకొని అమ్మేస్తున్నారు.
అవును అవును అవును.
అది తక్షణ కాదు, మదనపల్లి ఎక్కడ దొరికినా కూడా. ఇది దొరికేది మదనపల్లిలో ఒక చోటే,
Madanapalle ఒక్క దగ్గరే ఈ షాప్ అయితే అవైలబుల్గా ఉంటుంది. Khadhar Fertilizers ఈ రాగిమాన్ దగ్గర ఈశ్రమ కాలనీ, చెంబకూరు రోడ్డు కదా, చెంబకూరు రోడ్డు.
చెంకూరు రోడ్డు.
మీకు కావాలనుకుంటే కింద నెంబర్ స్క్రీన్ మీద నెంబర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కింద నెంబర్స్ కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు.